రండి సార్ ఈ బంగ్లా చూస్తేనే భయంగా ఉంది ఎందుకంటే రండి సార్ టీపీ దొరగారు చాలా మంచివారు ఒక్క మాటలో చెప్పాలంటే కరెంట్ లాంటి వారు మన జాగ్రత్తలో మనం ఉన్నా ఒకటి కరెంట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మన కరెంటే కాదని వేలెట్టే షాక్ గుట్ నేను చూసుకుంటా రండి సార్ నమస్కారం సార్ మన ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు మీ బ్లెస్సింగ్స్ కోసం వచ్చారు గుడ్ మార్నింగ్ సార్

అదే నాకు అలవట్లేదండి గుడ్ వెరీ గుడ్ నేను మిస్టర్ వెంకట్ వన్ మినిట్ కమా చూడు వెంకట్ ఆ డిపి సామాన్యమైన మనిషి కాదు ఆయనకి ఇష్టం లేని పని ఎవరైనా చేసినా ఆయనకి ఎవరైనా ఎదురు తిరిగినా వెనక ముందు చూడకుండా లేపేస్తాడు అందుకే నువ్వే చూసినా చూడనట్లే ఉండి ప్రాణాలకు తెగించి ఆవేశంతో నూరు విప్పు అర్థమైందా వెంకయ్ ఉంది కొంచెం నీళ్లు పోస్తావా అదిపెక్టర్ బాబు సెరిగట్టుగా నేలకెళ్తే ఆ రౌడు ఎదుల్ నానాలేస్తున్నారు బాబు నేను వెళ్ళాలంటే భయంగా ఉంది బాబు ఎవరు వాళ్ళు మనిషి బాబు వాళ్ళకి మీరన్నా బుద్ధి చెప్పండి బాబు గారు చెప్పచ్చు దాని కానీ ఉత్సాహవంతులు ఏదో సరదాగా అలరి చేస్తారు ఇప్పుడు గుర్రవాళ్ళు అలరి చేయబోతే ముసలు వాళ్ళు అలరి చేస్తారా ఆ విషయం మీరు గ్రహించాలి ఇంకెప్పుడు నెల కళకనే జాగ్రత్త మీరంతా బయట ఏ ఎందుకు వెళ్ళాలి నేను తాకాడుకోవాలి ఇక్కడ ఇది లైబ్రరీ క్లబ్ కాదు అదంతా మాకు తెలుసు లేదా ఉడే నాయ మాకు అంటొత్తారా ఉత్తర ఉత్తరా వెంకట ఆగరా మేము లైబ్రరీలో చదువుకుంటుంటే ఆ డిపి కార్డు మనుషులు వచ్చి మమ్మల్ని బయట తోసేసి వాళ్ళు ప్యాకడుకుంటున్నారా అర ముందు వాళ్ళు అరెస్ట్ చేయాలి అరెస్ట్ అవ్వట్లేదు అది కాక నాకు వేరే పని ఉంది అరెస్ట్ చేయడానికి వారం కాద్రా చెప్తారా బాబు చెప్తారా అత్తయ్య గారు ఏమిటి వంటలు అబ్బో పప్పు ఆవకాయ నెయ్యి అత్తయ్య గారు ఒకస్తు తనుకోకపోతే మీది అమృత హస్తం అండి కుర్రం గుడ్డిదైనా తాణా మింగడానికి ఏం తక్కువ లేదని ఇందుకు మాత్రం రెడీ తిను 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 చిన్నప్పటి నుంచి ఉప్పు కారం అలవట్లేవా అంతేలే అవి తిన వాళ్ళకే సిగ్గు సరే ఉంటాయి పురుషం అంటే అది కూడా తిండి పదార్థం అనుకునే రకం రా సంతలో షోడాలు అమ్ముకునే వాళ్ళందరినీ సబ్ ఇన్స్పెక్టర్ చేస్తే ఇలాగే ఏడుస్తుంది ఏం మాట రావి నీ రాను రాను నోరు ఎక్కువైపోతుంది అవును అతనికి పౌరుషం లేదు అయితే అన్నం తినకూడదా నువ్వు తిను బాబు తిను అతనికి మీసాలే గాని రోషాలు లేవు అయితే ఆకలి ఉండదా నువ్వు తిన్నాయినా తిను ఇంకొచ్చి నెయ్యి వేసుకో మంచుకుంటకి చలిండదు సిగ్గుండదు సిగ్గోం Thank you ఏంటి సిగ్గా నాకు అలాంటివి ఏం లేవు ఎందుకో తెలుసా ఇది నాకు ఫస్ట్ నైట్ కాదు ఇంతకు ముందు ఎంతో మందితో శారీరక సంబంధం ఉంది మరి నీకెంతమందితో సంబంధం ఉంది మీరు మాట్లాడేది జస్ట్ సరదాగా అడిగాను అంతే నీకు ఇష్టం లేకపోతే చెప్పద్దు ప్రమాణపూర్తిగా చెప్తున్నాను నాకు ఎవరితోనూ ఎలాంటి సంబంధం లేదు కనీసం కళ్ళు కూడా అలాంటి ఆలోచన చేయలేదు నన్ను నమ్మండి లేదంటున్నావుగా నమ్ముతాలి నా పెళ్ళం సోహబత్తులో గారు ఆపరేషన్ చేసి బిడ్డను తీయాలంట దానికి పోలేడు ఖర్చు అవుతాంట అయ్యగారిని అడగాలంటే రేపు భయంగా ఉందమ్మా బాధపడక వీరన్న మేమంతా ఉన్నాంగా చూడు నీ భార్యకు సుఖంగా ఆపరేషన్ జరుగుతుంది పన్నెండు బిడ్డను కంటుంది ఇదిగో ఇది తీసుకో పర్వాలేదు తీసుకోరా ఎన్నాళ్ళ నుంచి సంబంధం ఉంది బంగారపు గాజు కూడా ఎదురిచ్చేంత స్పెషాలిటీ అని చూసావే వాడి దగ్గర మీరు అనేది నేనే పాపం ఎరుగునండి నువ్వు కళ్ళబుల్లి ఎడుకులు లేడిస్తే నమ్మేస్తాననుకుంటున్నావా నువ్వు ఒక బజార్ ఆడదానివి బాని మనకు పుట్టబోయే బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నమ్మండి నో మన బిడ్డ కాదు నీకు ఆ పాలేరుగాడికి పుట్టబోయే బిడ్డ ఏ ఆ పాలేరుగాడు కూడా కాదా అంటే నీ కడుపులో ఉన్న బిడ్డకి బాబెడో కూడా నీకు తెలియదా నీకు ఒక మగాడు చాలడు అసలు పెళ్ళి ఎందుకు చేసుకున్నావే చెప్పు ఆ పాలేరుగాడితో నీకు సంబంధం ఉంది కదూ నాకు పరిచయం ఉన్న ప్రతి మగవాడితో నాకు సంబంధం ఇక ముందు కూడా న్ని నీ శాడి జంతువు హింసించటం తప్ప సుఖ పెట్టడం చేతకాన్ని నీలాంటి వాడుతూ కాపురించేయడం నాదే బుద్ధి తక్కువ 好好好